చూస్తున్నా. నేను ఆ రోజు స్టూడెంట్ లీడర్గా ఉన్నాం, కానీ ఈరోజు విద్యార్థులు అనేవాళ్ళు రాజకీయాలకు రావాలంటే అనుమానిస్తున్నారు. దానికి కారణం కూడా మీరు ఒకసారి చూస్తే, మేము బాగా డబ్బులు సంపాదిస్తున్నాం, IT చేస్తాం, ఉద్యోగాలకు పోతాం అనుకుంటున్నారు తప్ప రాజకీయాలకు రావాలనే ఆలోచన లేదు. రాజకీయాలకు వస్తేనే ప్రక్షాళన జరుగుతుంది. రాజకీయాల ద్వారానే మన జీవితాలు మారుతాయి, సమాజం మారుతుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సైడ్ ఒకసారి మైక్ ఇవ్వండి.
సార్ నా పేరు ఆనంద్ సార్.
ఆనంద్ చెప్పు. బాగా.
నేను సాఫ్ట్వేర్ మీరు తీసుకొచ్చిన టెక్ మహీంద్రానే సాఫ్ట్వేర్ టీమ్ లీడ్గా ఉన్నాను సార్. నేను సంవత్సరానికి 24 lakhs per యానంగా వర్క్ ఫ్రమ్ హోమ్ కింద చేస్తున్నాను సార్. టైం ఉండబడినంత పార్టీకి పనిచేస్తున్నాను.
ఎక్కడ పనిచేస్తామా?
నేను అడిబుదుగురు సార్, మల్లానూరు, అడిబుదుగురు, కుప్పం ఉన్నాను.
అడుగు కూడా పనిచేస్తాం.
అవును సార్.
25 లక్షల రూపాయలు వస్తుంది.
సార్ ఒక నెలకి 2 లక్షలు వస్తుంది సార్. టెక్ మహీంద్రాలో పనిచేస్తున్నా.
అదే
కంపెనీ ఉండేది హైటెక్ సిటీ హైదరాబాద్. టీమ్ లీడ్గా పనిచేస్తున్నా సార్. వర్క్ ఫ్రమ్ హోమ్ కింద ఇంట్లోనే ఉన్నా. నా క్వశ్చన్ ఏంటంటే సార్, యూత్ ఇప్పుడు చాలామంది ముందుకొచ్చి పనిచేస్తున్నారు సార్. బాబు గారు ఉన్నారు, మా భవిష్యత్తుని మారుస్తారని చాలామంది ముందుకు వచ్చి పనిచేస్తున్నారు. మనం ఖచ్చితంగా గెలుస్తాం సార్, 100% ఏం నమ్మకం లేదు, నమ్మకం ఉంది సార్ నాకు. మాకైతే గెలిచిన తర్వాత యూత్కి ఎలాంటి భరోసా ఇస్తారు? వాళ్ళు యూత్ని మొత్తం డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి వాళ్ళు రౌడీజం నేర్పించి ఎలక్షన్ అప్పుడు ఎట్లా మార్చుకోవాలో అట్లా చేస్తున్నారు సార్. దానికోసం మీకు యూత్కి భరోసా ఇవ్వమని కోరుతున్నాం సార్. Thank you.
నీ పేరేమ్మా?
Anand sir.
ఆనందం మీరు చూశారు. రాళ్ల బదుగూరులో, అడవి బదుగూరులో, నేను రాళ్ల బదుగురు ఆశపోతున్నా, మన ఈ పక్క ఉన్నాడు. అడవి బదుగూరు నుంచి వచ్చాడు. నేను ఆ రోజు 95లో ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాను. IT చదువుకున్నాడు. ఇప్పుడు ఒక టీం లీడర్గా ఉన్నాడు. టీం లీడర్గా ఉండి ఇంట్లో కూర్చొని కరోనా దెబ్బతో ఇంట్లో కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చింది. ఆయన ఇంటి దగ్గర కూర్చొని సంవత్సరానికి 25 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. Can you imagine this? ఊహించారు ఎప్పుడన్నా మీరు? అలాంటి వాళ్ళు కొన్ని వందల మంది, వేల మంది ఉన్నారు. అందుకే మొన్న నాకు ఇబ్బంది వస్తే 80 దేశాల్లో నా కోసం పోరాడారంటే, ర్యాలీలు చేశారంటే, నిరంతరం ముందుకు వచ్చారంటే అది నేను ఆ రోజు చూపించిన దారి, వాళ్ళు నమ్మిన విధానం, నా మీద ఉండే అభిమానం. ఇప్పుడు నేను చూస్తున్నాను, ఈ రాష్ట్రంలో ఉండే యువత కంటే, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజల కంటే బయట పోయిన వాళ్ళు నా విలువ తెలుసుకొని మేము కూడా సైతం అని ఈరోజు మీరు చూస్తామంటే బెంగళూరు IT form అయితే ప్రొఫెషనల్స్ అంతా ఇక్కడ కుప్పంలో ఉన్నారు. మొత్తం ఆస్ట్రేలియా నుంచి, అమెరికా నుంచి, అన్ని దేశాల నుంచి IT professionals కానీ యువత కానీ ముందుకు వచ్చి మేము కూడా మీకోసం పనిచేస్తాం, మాకు దారి చూపించారు, రాష్ట్రానికి కూడా దారి చూపించాలి, ఈ రాష్ట్రంలో ఉండే యువతను కాపాడే శక్తి మీకు ఉంది కాబట్టి వాళ్ళు కూడా వచ్చి పనిచేస్తే ఇక్కడుండే యువత మాత్రం ఇంకా కొంచెం ముందు అడుగు వెనకడుగు వేస్తున్నారు.
అక్కడక్కడ ఉన్నారు. ఇంకా పేటీఎం బ్యాచ్లో మన తమ్ముడు చెప్పినట్టు కొంచెం మోసం చేస్తున్నారు. తమ్ముడు నువ్వు చెప్పింది కరెక్ట్. నేను ఒకటే చెప్తున్నా, ఒకసారి నేను వస్తే గంజాయి అనేది కనపడదు, డ్రగ్స్ అనేది కనపడవు. మళ్ళా యువతని దారిలో పెట్టి ప్రపంచం మొత్తం మీ దృష్టి చూసేట్టుగా ఇక్కడ యువతను అనుసంధానం చేసే బాధ్యత నాది. అది చేసి నేను చూపిస్తా. ఒకసారి దారి వేసా, ఇప్పుడు దారినంత సూపర్ ఎక్స్ప్రెస్ చేయడమే కావాల్సింది. ఇవ్వండి ఒక మైక్. 1 not ఒక్క నిమిషం ఇస్తాను.
సార్, నా పేరు బాలకృష్ణ, మాది ఇక్కడే చందం గ్రామం, కుప్పం మండలం. సార్, నేను ఇక్కడ ద్రవిడియన్ యూనివర్సిటీలో రీసెంట్గా ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ కంప్లీట్ చేసినాను సార్. అది మీరు చూపించిన చొరవే, మీ మేలు ఎన్నటికీ మర్చిపోలేను సార్. అదేవిధంగా మన ద్రవిడ విశ్వవిద్యాలయంలో నేను చదివే రోజుల్లోనే చాలా కోర్సులు తీసేసినారు సార్. మన మునేప్పన్న గారి ఆధ్వర్యంలో మేము స్టూడెంట్స్ అంతా చాలా కష్టపడి కృషి చేసినాం సార్. అప్పటికి ఫలితం లేకపోయింది సార్. మీరు వచ్చిన తర్వాత ఏ విధంగా యువతకు భరోసా ఇస్తారు?
మీరు ఒకటి చెప్తున్నామ్మా, నేను ద్రవిడ యూనివర్సిటీ మేము పెట్టింది, ఎన్టీ రామారావు గారిని ప్రారంభించి నేనే డెవలప్ చేశాను.
అవును సార్,
ఈరోజు చెప్తున్నా, ద్రవిడ యూనివర్సిటీ అభివృద్ధి చేయాలి. ఇది ఒరిజినల్ కాన్సెప్ట్ అయితే 4 రాష్ట్రాలకు భాషా సంస్కృతి విధానాల్ని మనం ఇంటిగ్రేట్ చేయాలి. అందుకే ద్రవిడ యూనివర్సిటీ పెట్టింది. కుప్పం ఎందుకు పెట్టామంటే ఒక పక్క కర్ణాటక, ఒక పక్క తమిళనాడు, కేరళ కూడా వస్తారు. ఇప్పుడు రాష్ట్రం 2 అయింది కాబట్టి తెలంగాణ కూడా వస్తుంది. ఈ యూనివర్సిటీని వన్ ఆఫ్ the best యూనివర్సిటీగా చేసే బాధ్యత నాది. మళ్ళా అన్ని కోర్సులు తీసుకొస్తాం.
చాలా సంతోషం సార్.
కోర్సులే కాదు, డిగ్రీ కాలేజీలు అన్నీ కూడా అనుసంధానం చేస్తాం.
సార్ అదేవిధంగా
ఈ జిల్లాలో ఉండేటన్ని అనుసంధానం చేస్తాం. ఇంజనీరింగ్ కాలేజీ కూడా పెడతాం. ఒక పక్క సెంట్రల్ యూనివర్సిటీ స్థాయిలో దీన్ని ఏం చేయాలో అవన్నీ చేసి వన్ ఆఫ్ the best యూనివర్సిటీగా తయారు చేస్తా. రెండోది, కుప్పాన్ని ఒక నాలెడ్జ్ హబ్గా తయారు చేస్తా. ఒకప్పుడు కుప్పం అంతా ఎట్లుండదంటే చదువుకున్న వాళ్ళు ఉండేది కావాలి. టీచర్ ఉద్యోగం కావాలంటే బయట వాళ్ళు ఇక్కడికి వచ్చేవాళ్ళు, ఉద్యోగం చేసి మళ్ళా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయేవాళ్ళు. చాలా రోజులు ఖాళీలు ఉండేటివి. నేను కొన్నిసార్లు బ్యాన్ కూడా చేశాను, కుప్పం నుంచి ఎవరిని ట్రాన్స్ఫర్ చేయకూడదని. ఇప్పుడు అందరూ చదువుకున్న వాళ్ళు వచ్చారు, డాక్టర్స్ అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, బీఈడీ పాస్ అయ్యారు, బ్రహ్మాండంగా వచ్చారు. దీన్ని ఇప్పుడు నాలెడ్జ్ హబ్ చేయడం పెద్ద కష్టం కాదు. నెంబర్ ఆఫ్ కాలేజీలు తెస్తా, నెంబర్ ఆఫ్ స్కూల్స్ తెస్తా, దీన్ని ఒక లాజిస్టిక్స్ హబ్గా తయారు చేస్తా. తయారు చేసి ఒక నాలెడ్జ్ సొసైటీకి ఏం చేయాలో అవన్నీ చేసి ఇక్కడ చదువుకున్న పిల్లలు ప్రపంచమంతా గుర్తింపు వచ్చే విధంగా చేసే బాధ్యత నాది. మొత్తం దేశమంతా వచ్చి ఇక్కడ చదువుకునే బాధ్యత తీసుకొస్తాను. అప్పట్లోనే మీరు అక్కడ ఒకసారి మైక్ లాస్ట్ ఇవ్వండి, ఆ కాగితాలు ఇవ్వండి.
లాస్ట్ ఆ కాగితాలు తీసుకోండి. ఆయన ఆ కాగితాలు ఇచ్చేసి.
నమస్తే సార్, నా పేరు మహేష్. నేను నెలకు 65,000 రూపాయలు సంపాదిస్తున్నాను సార్. బెంగళూరులో యూఎస్ టాక్సేషన్ ఫీల్డ్లో నేను వర్క్ చేస్తాను. కానీ నా కల ఏమిటంటే, కల కనండి, ఆ కళని సాకారం చేసుకోండి అని మహానుభావుడు అన్నాడు. నాకు ఒక కల వచ్చింది. ఈ నిరుద్యోగ సమస్యను నేను కుకటి వేళ్ళతో సహా పెకలించాలి. ఏ విధంగా? ఇప్పుడు నాకు జరుగుతూ ఉంది, నా కుటుంబానికి జరుగుతూ ఉంది, సమాజానికి నేనేం చేయగలుగుతానని ఆలోచించిన. సో నైట్ 2 గంటల వరకు నేను వర్క్ చేసి అది ప్రిపేర్ చేసినాను సార్. నా విషను, మిషను, నా మొదటి అడుగు project, just one foot of my next project sir. But my vision is, mission is very important and very important for the purpose of the society of well-being and economic growth and development sir. ప్రతి ఒక్క పౌరుడు ట్యాక్స్ పేయర్ అవ్వాలి. ట్యాక్స్ పేయర్ అవ్వాలంటే వానికి ఇన్కమ్ కలగాలి. ఇన్కమ్ కలగాలి అంటే ఇప్పుడు మనకున్న పరిస్థితులు నిరుద్యోగ సమస్యతో మనం బాధపడతాం. అట్లాంటి వాళ్ళు ఇన్కమ్ రెవెన్యూ జనరేట్ చేయించి వాడు ట్యాక్స్ పేయర్ చేయాలంటే అది ఒక పెద్ద process sir. So Rome is not built in a single day. So everything has a continuous process and sustainability and the adaptability to the environment is must and should sir. So this is one of my point. And coming to the election point, so 1,00,000 ఓట్ల మెజారిటీ అంటే మనము కొంచెము గట్టిగా దృఢ నిర్ణయం తీసుకున్నాము, తీసుకోవాల్సిన పని కూడా ఉంది sir. First of all according to me first point వచ్చేసి 100% ఎలక్షన్ అవ్వాలి, ఓటింగ్. సో 90 ఏజెస్ అబోవ్ కానీ 70 ఏజెస్ అబోవ్ వాళ్ళు కానీ అందరూ ఇప్పుడు మ్యాక్సిమం కుప్పం వాళ్ళు కూడా బెంగళూరులో సెటిల్ అయిపోయి ఉన్నారు. వాళ్ళు కూడా రప్పించి ఇక్కడ ఓటింగ్ అయితేనే మనం 100% నమోదవుతుంది. నమోదైన విషయంలో కూడా మన కుటుంబంలో యువతగా ఏది మంచి ఏది చెడు అని మనకు తెలుసు. సో మన కుటుంబ వ్యక్తులు ఎవరికి ఓటేస్తారో వాళ్ళల్లో వాళ్ళకే ఉంటుంది. వాళ్ళు ఎందుకు ప్లస్ పాయింట్, వాళ్ళు ఎందుకు వీళ్ళు ప్లస్ పాయింట్ అనేసి డిసైడ్ చేసి మనకు మన తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకే ఓటేయాలని వాళ్ళకి అవగాహన తెప్పించి ఓటు చేయించాలి సార్. అది ఎలక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అనుకుంటే మనకు 1,00,000 ఓట్ల మెజారిటీ పెద్ద సమస్య ఏం కాదు. 1,50,000 ఓట్లతోనే, 1,50,000 ఓట్లతోనే మేము ముందుకు నడిపిస్తాం సార్ మేము.
Thank you మా మహేష్. మహేష్ ఇప్పుడు మీరు చూశారు
And this is one of my MSME project. So you have to encourage that small and medium scale business in our society, sir.
మా ఒక ఆంటర్ప్రెన్యూర్ ఐడియా ఇది. మహేష్ నేను చూసింది. అతను విజన్లోనే eradication of unemployment in the society, అంటే నిరుద్యోగ సమస్య పరిష్కారం చేయడం, creating innovative idea lead to economic growth and development, innovative ideas ద్వారా ఆర్థిక గ్రోత్ని, ఎకనామిక్ గ్రోత్ చేయాలనేది. మూడోది చూస్తే focusing on organic farming, biodegradable manufacture sector, technical and services fields, we should be eco friendly to the environment. ఒక మంచి హోలిస్టిక్ ఆబ్జెక్టివ్ పెట్టుకున్నాడు. ఇది పాసిబుల్. ఇలాంటి ఇప్పుడు మీరు చూస్తే ఆనందం చూశారు.
ఆయనకు కూడా ఉద్యోగం ఉంది, నాకెందుకుంటే ఆలోచన లేదు. ఎప్పుడైతే జీవితంలో అనునిత్యం ఆలోచన రావాలి, నూతనమైన ఆలోచనలు రావాలి, ఆ నూతనమైన ఆలోచనల్ని ఆచరణలో పెట్టాలి, సమస్యలు వస్తాయి, పరిష్కారం చేసుకోవాలి, ముందుకు పోతా ఉంటే you will become one of the biggest asset not for you, society కూడా మీరు తయారవుతారు. అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేసే బాధ్యత నేను కుప్పంలో తీసుకుంటా. One of the best environment create చేస్తా, ఆంటర్ప్రెన్యూర్స్ని తయారు చేస్తా. కుప్పంలో కూర్చొని మీరు ప్రపంచం మొత్తం సర్వీస్ సెక్టర్లో ఆంటర్ప్రెన్యూర్స్ని పెట్టి అవసరమైతే పోయేసి మళ్ళీ ఇక్కడికి వచ్చే విధంగా మనం తయారు చేద్దామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కాబట్టి అర్జెంటా ఓన్లీ ఒక్కసారి మైక్ ఇవ్వండి, లాస్ట్ ఇంకెవరు అడగద్దండి, టైం.
మన టీడీపీ యాప్లో మన వాళ్ళు చిత్తూరు డిస్ట్రిక్ట్లో 5 మెంబర్స్ టాప్ వచ్చారు సార్. అభినందనలు. ఒకసారి ఒక మాట.
ధన్యవాదాలు సార్ ఇచ్చినందుకు. సార్, ఈ రోజులలో నాసిరకం మద్యం వల్ల చాలామంది బాధితులు గ్రామ స్థాయిలో ఉన్నారు సార్. కానీ మద్యం నుంచి విడిపించే మానసిక వైద్యులు అంటే సైకాలజిస్టులు వచ్చేసి జిల్లా స్థాయి హాస్పిటల్లో ఉన్నారు సార్. కానీ మన కాన్సెప్ట్ ఏంటంటే ఆ జిల్లా స్థాయి మానసిక వైద్యుల్ని మండల స్థాయి ప్రభుత్వ ఆసుపత్రులలో వాళ్ళని నియమించి ప్రతి ఊర్లో రోజు ఒక హెల్త్ క్యాంపు కండక్ట్ చేయడం వల్ల ప్రభుత్వం చాలా తక్కువ ఖర్చుతో ఈ మద్యానికి బానిసైన వాళ్ళని విడిపించవచ్చు సార్. ఎట్లా అంటే ఒక సైకాలజిస్ట్ని హైర్ చేసుకొని దానికి సంబంధించిన మెడిసిన్స్ ఒకటి గవర్నమెంట్ బేర్ చేయడం వల్ల చాలామంది ఈ మద్యం నుంచి బానిసల నుంచి విముక్తులు అవుతారు సార్. ఇది తెలియక చాలామంది గ్రామాలలో నాటుపసరు తాగడం వల్ల వాళ్ళ ప్రాణాలు పోతున్నాయి, పెరాలసిస్ వచ్చి చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. దీనివల్ల ప్రతి ఒక్క మహిళకి వాళ్ళ కుటుంబానికి చాలా యూజ్ఫుల్ అవుతుంది సార్. దీనివల్ల ఇది చాలా తక్కువ ఖర్చుతోటి మద్యం నుంచి విముక్తులు చేసే ఒక అవకాశం సార్, గవర్నమెంట్కి చాలా ఈజీ.
అదేమా రెండు విషయాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా అందుబాటులో లేకపోతే మనుషులు కూడా బానిసలు కారు. అందుబాటులో ఉన్నప్పుడు ఏది తోచనప్పుడు మనుషులు అలవాటైపోతుంది. గంజాయి ఉండి, చీప్ లిక్కర్ ఉండి, డ్రగ్స్ ఉంటే మనం ఎంత చెప్పినా కూడా మనకు తెలియకుండా చాప కింద నీరు మారి వెళ్ళిపోతుంది. ఫస్ట్ సప్లై కట్ చేస్తే తర్వాత నెక్స్ట్ పార్ట్ నువ్వు చెప్పేది అడిక్ట్ అయిన వాళ్ళని ఏ విధంగా కౌన్సిలింగ్ చేయాలి, అక్కడ మానసిక నిపుణులు అవసరం. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ రోజు రోజుకు మల్టిప్లైర్ ఎఫెక్ట్లు తయారవుతూ ఉంటే ఇంకా మనం ఎంతమంది డాక్టర్లు పెట్టుకున్నా మన వల్ల ఏ పని కాదు. అందుకే దీనికి ఒకటే మందు, ఆ మందు జగన్ పోవాలి, మళ్ళా రాష్ట్రం బాగుపడాలి. ఎవ్వరు కూడా ఒక్క చిన్న డ్రగ్ కూడా అమ్మాలంటే భయపడే పరిస్థితి వస్తే మిగిలిన తమ్ముళ్ళు దారి తెచ్చుకోవడం నేను చేసే పని నేను చేస్తా. అది కూడా well done, excellent idea, will work it out. ఇక్కడికి వచ్చినప్పుడు మన టీడీపీలో చాలామంది బాగా చేశారు.
నెంబర్ 1 మన నియోజకవర్గంలో చూస్తే Ramamurthy rank number 1, total points వచ్చి 4,48,470 వచ్చాయి. మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, అందరూ గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. Jayaprakash number 2, total points 4,43,700. Gajendra number 3, total points 3,23,510. Menaka Krishnan number 4, total points 2,76,870. Bhaskar Srinivasulu rank number 5, total points 2,23,345. అంటే నేనేమంటానంటే మీరందరూ కూడా చాలామంది వర్క్ చేయగలుగుతారు.
డౌన్లోడ్ చేసుకో.
చాలామంది IT ద్వారా కూడా మీరు ప్రజలకు సేవ చేసే అవకాశం, పార్టీకి సేవ చేసే అవకాశం వస్తుంది, మార్పు చేసే అవకాశం వస్తుంది. మన టీడీపీ డౌన్లోడ్ చేసుకోండి, అక్కడి నుంచి మీకు గైడెన్స్ ఇస్తాం. వర్చువల్గా ఫిజికల్గా రెండూ పనిచేయడానికి ఉపయోగపడుతుంది. కొంత టైం వర్చువల్గా పనిచేసి ఫిజికల్గా పనిచేసి మిగిలిన సమయం అంతా వర్చువల్గా పనిచేసే అవకాశం వస్తుంది. నేను ఒకటే మిమ్మల్ని కోరేది, మళ్ళీ మళ్ళీ మీ సహకారం నాకు అవసరం. ఎన్నికలు అయిన తర్వాత కుప్పాన్ని అభివృద్ధి చేయడానికి మీ అందరి సహకారం తీసుకుంటా, మీ ఆలోచనలు తీసుకుంటా. ఇప్పుడు ఆనంద్ మాట్లాడాడు, మహేష్ మాట్లాడాడు, వాళ్ళిద్దరిని చూసినాక మీకు ఆలోచనలు వస్తాయి. ఇలాంటి వాళ్ళు ఒక 10 మంది మాట్లాడుతూ ఉంటే ఆ 10 మంది ఆలోచన మీ మనసులో పడితే రాత్రిలో మీకు కొత్త ఆలోచన వస్తుంది. అక్కడి నుంచి పని ప్రారంభమవుతుంది. అది చేపించే బాధ్యత నాది, ఎన్నికల్లో 1,00,000 ఓట్లతో గెలిపించే బాధ్యత మీది. ఈ సవాల్ తీసుకోవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.
హలో హలో, కుప్పం నియోజకవర్గ యువతలో ఆత్మవిశ్వాసం నింపి అనుక్షణం మా భవిష్యత్తు కోసం పాటుపడుతున్నటువంటి మా నాయకునికి ఈ ఎన్నికల్లో 1,00,000 ఓట్ల మెజారిటీ సాధించి గౌరవ సభలో ముఖ్యమంత్రిగా అడుగుపెట్టే విధంగా
ఇప్పుడు జల్లికట్టు మన సాంప్రదాయం, తప్పకుండా మనం వచ్చిన తర్వాత జల్లికట్టు కూడా ఉంటుంది. నేను ఇప్పటికే ఉంది.
అనుక్షణం కుప్పం నియోజకవర్గ యువత మొత్తం కూడా 1,00,000 ఓట్ల మెజార్టీ సాధించి ముఖ్యమంత్రిగా గౌరవ సభలో అడుగుపెట్టే విధంగా శ్రమిస్తామని మేమందరూ కూడా తెలియజేసుకుంటున్నాం సార్. మాకు ఈ అవకాశం కల్పించి మా కోసం ఇంత సమయం కేటాయించినందుకు కుప్పం నియోజకవర్గ యువ సైన్యం తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం సార్.
చంద్రన్న మీ ప్రజాసేవలో పసుపు జెండలై కదులుతా, వలుపెరుగని మీ పోరాటానికి వెన్నుపూస.